రంగా రంగా రంగస్థలాన రంగా రంగా రంగస్థలాన రంగా రంగా రంగస్థలాన రంగు పూసుకోకుండా యాసమేసుకోకుండా ఆట బొమ్మలమంట మనమంతా తోలు బొమ్మలమంట, ఆట బొమ్మలమంట మనమంతా తోలు బొమ్మలమంట. ఏ రంగా రంగా రంగస్థలాన ఆట మొదలెట్టాక మధ్యలోని ఆపలేని ఆట బొమ్మలమంట మనమంతా తోలు బొమ్మలమంట. కనబడని చెయ్యేదో ఆడేస్తున్నా ఆట బొమ్మలమంట, వినబడని పాటకి చిందాడేస్తున్నా తోలు బొమ్మలమంట. ఏ డుంగురు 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 డుముకో డుంగురు డుంగురు డుంగురు, ఐ డుంగురు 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 డుముకో డుంగురు డుంగురు డుంగురు. అయ్యా రంగా రంగా రంగస్థలాన ఆట మొదలెట్టాక మధ్యలోని ఆపలేని ఆట బొమ్మలమంట మనమంతా తోలు బొమ్మలమంట, ఆట బొమ్మలమంట మనమంతా తోలు బొమ్మలమంట. ఏ గంగంటే శిమిడి గారి పెళ్ళామంట, గాలంటే హనుమంతుడి నాన్నగారట, గాలి పీల్చడానికైనా గొంతు తడవడానికైనా వాళ్ళు కనికరించాలంట. ఏ వేణుమంటే కిట్టమూర్తి వాద్యం అంట, శూలమంటే కాళికమ్మ ఆయుధమంట, పాట పాడడానికైనా పోటు పడవడానికైనా వాళ్ళు అనుమతిస్తేనే అన్నీ జరిగేనంట. రంగా రంగ రంగస్థలాన రంగు పూసుకోకుండా యాసమేసుకోకుండా ఆట బొమ్మలమంట మనమంతా తోలు బొమ్మలమంట, ఆట బొమ్మలమంట మనమంతా తోలు బొమ్మలమంట. ఏ రంగా రంగా రంగస్థలాన ఆట మొదలెట్టాక మధ్యలోని ఆపలేని ఆట బొమ్మలమంట మనమంతా తోలు బొమ్మలమంట, ఆట బొమ్మలమంట మనమంతా తోలు బొమ్మలమంట. ఏ పది తలలు ఉన్నోడు రావణుడంట, ఒక్క తలపు కూడా చెడు లేక రావణుకంట. రామరాముడు పెట్టి రామాయణ మాట గట్టి మంచు చెళ్ళ మధ్య మనల్ని పెట్టారంట. ఏ ధర్మాన్ని తప్పనోడు ధర్మరాజట, దయలేని వాడు యమ ధర్మరాజట. వీడి బాట నడవకుంటే వాడు వేటి తప్పదంటూ ఈ బతుకును నాటకంగా ఆడిస్తున్నారంట. రంగా రంగ రంగస్థలాన ఆడడానికంటే ముందు సాధనంటూ చెయ్యలేని ఆట బొమ్మలమంట మనమంతా తోలు బొమ్మలమంట, ఆట బొమ్మల మంట మనమంతా తోలు బొమ్మల మంట. ఐ డుంగురు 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 డుముకో డుంగురు డుంగురు డుంగురు, I డుంగురు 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 డుముకో డుంగురు డుంగురు డుంగురు. అయ్యా రంగా రంగా రంగ స్థలాన రంగు పూసుకోకుండా యాసమేసుకోకుండా ఆట బొమ్మల మంట మనమంతా తోలు బొమ్మల మంట. ఆట బొమ్మల మంట మనమంతా తోలు బొమ్మల మంట. రంగా రంగ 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 స్థలాన ఆట మొదలెట్టాక మధ్యలోని ఆపలేని ఆట బొమ్మల మంట మనమంతా తోలు బొమ్మల మంట. కనబడని అందేదో ఆడిస్తున్నా ఆట బొమ్మల మంట, వినబడని పాటకి చిందాడేస్తున్నా తోలు బొమ్మల మంట. డుంగురు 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 డుముకో డుంగురు డుంగురు డుంగురు, ఓయ్ డుంగురు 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 డుముకో డుంగురు డుంగురు డుంగురు. అయ్యా రంగా రంగా రంగ స్థలాన ఆట మొదలెట్టాక మధ్యలోని ఆపలేని ఆట బొమ్మల మంట మనమంతా తోలు బొమ్మల మంట. రంగు పూసుకోకుండా ఏసమేసుకోకుండా ఆట బొమ్మల మంట మనమంతా తోలు బొమ్మల మంట. కనబడని చెయ్యేదో ఆడిస్తున్నా ఆట బొమ్మల మంట, వినబడని పాటకి చిందాడేస్తున్నా తోలు బొమ్మల మంట. Thank you all of you. నేను మీ SINGER KRISH. నేను పాడే పాటలు కనుక మీకు నచ్చినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఇంకా కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా మన పాటలను షేర్ చేయండి. నేను మీ SINGER KRISH. Thank you.